హాయ్, నమస్తే, ఎలా ఉన్నారు? నేను మీ ఎడిట్ పాయింట్ రమేష్. మరి మన ఫోటోగ్రాఫర్ల పండగ వచ్చేస్తుంది వైజాగ్లో ఫోటో ట్రేడ్ షో. మరి మీ అందరి కోసం ఎదురు చూస్తుంది జనవరి మూడు, నాలుగు, ఐదు తేదీలో వి కన్వెన్షన్ వైజాగ్లో. ఈసారి చాలా చాలా ఆఫర్స్ రాబోతున్నాయండి. కెమెరాలో సోనీ కెమెరా, నికాన్, కెనాన్, అలాగే ఫ్యూజీ, ఇలా చాలా రకాల కెమెరాస్ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. దాంతోపాటు సోనీ ఫ్రీ సర్వీస్ సెంటర్ కూడా మీకోసం అందుబాటులో ఉంచింది. మీ కెమెరాలు సీజన్కి బిఫోర్ సర్వీస్ చేయాలనుకుంటే వచ్చి ఫ్రీగా మీరు చేసుకోవచ్చు. అంతేకాకుండా గ్రాఫిక్స్ కానివ్వండి, ఎడిటింగ్ సాఫ్ట్వేర్స్ కానివ్వండి, లేదంటే మనకు కావాల్సిన గిఫ్ట్ ఆర్టికల్స్ కానివ్వండి, యాక్సెసరీస్ కానివ్వండి, ఇలా ప్రతి ఒక్కటి మనకి ఫోటో ట్రేడ్ షోలో అందుబాటులో ఉన్నాయి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఈసారి లెజెండ్స్ మొత్తం కూడా మన ఫోటో ట్రేడ్ షోలో వర్క్షాప్స్ నిర్వహించబోతున్నారు. సో మరి మీరందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీ అందరి కోసం నేను, మా టీం అందరం కూడా ఎదురు చూస్తుంటాము. Photo trade show dot in కానీ ఫోటోఫినా డాట్ ఇన్లో కానీ మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. మరి అందరి కోసం, మనందరి కోసం ఉన్న ఫోటో ట్రేడ్ షోని విజయవంతం.